హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి వాటర్ మెలన్తో ఐస్ క్యాండీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ విధంగా కనుక చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటూ ఎంజాయ్ చేస్తారనమాట. మరి మరెందుకు ఆలస్యం, ఒక్కసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి నేను వాటర్ మెలన్ ముక్కల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను అనమాట. వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఎక్కడ పలుకు లేకుండా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోకి నిమ్మరసం వేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇలా నిమ్మరసం మొత్తం కూడా ఈ విధంగా ఇందులోకి యాడ్ చేసుకుని స్పూన్తో అంతా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యేటట్టుగా చేసుకోవాలి. ఇందులోకి వాటర్ కానీ ఫుడ్ కలర్ కానీ ఎలాంటివి యూజ్ చేయమండి. ఇప్పుడు ఇలాంటి చిన్న చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, ఇలాంటి టీ గ్లాసెస్ తీసుకొని ఇందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ వాటర్మెలన్ జ్యూస్ ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు అలాంటి చిన్న గ్లాసులు కాకుండా నేనైతే ఇక్కడ చిన్న ఐస్ క్రీమ్ డబ్బాస్ ఉన్నాయండి. ఈ డబ్బాల్లోకి నేను వాటర్మెలన్ జ్యూస్ని ఈ విధంగా వేస్తున్నాను. ఇలా జ్యూస్ కూడా ఈ రెండు డబ్బాల్లోకి కూడా సరిపడినంత కూడా యాడ్ చేసేయండి. ఇలా వేసుకుని పైన కప్పుతో క్లోజ్ చేసేసుకోవాలి. ఈ కప్పుకి ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా, దాని సైజులో చిన్న హోల్ని పెట్టుకోవాలి. ఫస్ట్నే ముందుగానే పెట్టేసుకోండి. పెట్టుకుని ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా మీ ఇంట్లో, వాటిని ఇలా పెట్టేసేయచ్చు. ఒకటి ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా వాటిని నేను అల్యూమినియం పేపర్తో ఈ విధంగా క్లోజ్ చేసేస్తాను అనమాట. ఇలా మీ దగ్గర ఏవైనా ఇలాంటి కప్పులు లేకపోతే, మూతకి ఇలా కప్పులు లేకపోతే ఇలాంటి అల్యూమినియం పేపర్ ఉంటుంది కదా, ఈ పేపర్ని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టుకొని దీనికి చిన్న హోల్ని పెట్టుకొని ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ని ఇలా పెట్టేసేయండి. చాలా ఈజీ అన్నమాట. ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పాటు లేదా టూ అవర్స్ పాటు పెట్టుకోండి. ఫ్రిడ్జ్ ఐలో పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా ప్లేట్లోకి పెట్టుకొని వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వన్ అవర్ తర్వాత వీటిని కొన్ని సెకండ్స్ బయట ఉంచుకోండి. బయట ఉంచాక ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్స్ని ఈ విధంగా సర్వ్ చేసుకోవడం చాలా ఈజీ. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.